ఉప ముఖ్యమంత్రి దాకా వచ్చిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతారు అనుకోవడానికి ఎక్కడుంది రూల్? ఎక్కడ లేదు కదా. ఆ కోరిక అసలు ఆయనకు ఉండాలి కదా అంట. నేను అనేది ఆయనకు లేదని చెబుతున్నాడు కదా ఆయన సాక్షాత్తు. ఏం చెప్తున్నాడు? ఈ రాష్ట్రానికి నారా chandrababu నాయుడు గారు లాంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి ఇంకా 15 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అని అనుకుంటున్నాడు. నేను ఒక మాట చెప్తాను సార్, మీరు నరసింహారావు గారు ఒకటి ఆలోచించండి, మీరు ఆలోచించండి, చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఆలోచించండి, చూసే ప్రతి వాళ్ళు ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా అయ్యే అవకాశం ఎవరికి ఉంది? నాకు తెలిసి నలుగురికి ఉంది. ఒకరు chandrababu నాయుడు గారు, అంటే నెక్స్ట్ ఎలక్షన్ ఇప్పటికే ఉన్నాడు అనుకోండి. రెండు జగన్మోహన్ రెడ్డి గారు, మూడు pawankalyan గారు, ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు naralokesh గారు. chandrababu నాయుడు గారు వయసు అయిపోతుంది కాబట్టి నారా chandrababu నాయుడు గారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, పార్టీ కానీ, బంధువులు కానీ, కార్యకర్తలు కానీ pawankalyan కావాలని కోరుకుంటున్నారా? కోరుకోవట్లేదుగా. లోకేష్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలని లోకేష్ ముఖ్యమంత్రిగా కావాలని chandrababu నాయుడు గారు కోరుకుంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అంటే pawankalyan గారి సహాయం కావాలి. pawankalyan గారి సహాయం తీసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తే లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు, కాదని చెప్పమనండి. ఇంకా ఎక్కడ స్కోప్ ఉంది? ఎక్కడ pawankalyan గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది అంటే ఇంకొక 10-15 సంవత్సరాల తర్వాత అవుతాడేమో, that is a different matter. ఇలాంటి సినారియోలో అసలు pawankalyan గారు chandrababu నాయుడును లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయటానికి పనికొచ్చేటటువంటి ఒక రాజకీయ నాయకుడే తప్ప ఆయన ముఖ్యమంత్రిగా నెక్స్ట్ ఎన్నికల్లో అయ్యేటటువంటి పరిస్థితి లేదు అనే విషయాన్ని గమనించిన తర్వాత ఇంక ఏం చేయాలనేది నిర్ణయించుకోవాలి ప్రజలు, కాపులు.